హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? వినాయక చవితి వచ్చేస్తుంది కదా, మామిడాకులు కోయడానికి వెళ్తున్నా. పదండి వీరుల చెట్టెక్కేద్దాం. వినాయక చవితి అంటే పిల్లల పండుగ. పండగ పనులన్నీ మేమే చేస్తాం. చూసి ఎంజాయ్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. జై జై గణేష, జై కొడత గణేష, జై ములిప్పు బొజ్జ గణేష, గణేష గణేష జై జై గణేష.
Ten minutes later.
వినాయ వినాయకుడు అంటే హనుమంతుడు వచ్చాడురా. గణేష గణేష గణేష.
హుయ్! ఎవర్రా చెట్టెక్కింది? దిగండి ముందు. పళ్ళు కాయలు కోస్తుంది ఎవర్రా? ఎవడంటే కనిపించట్లేదు. రేయ్, దిగరా చెట్టు.
హీరోల చెట్టుకితే కోతి వచ్చిందంట్రా బాబు. కోతి బావా కోతి బావా, పండక్కి ఆకులు కోసుకుంటాను, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
పండగ అంటున్నావు కదరా, కోసుకో. ఓ పక్కన కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. కాయలు వదిలేసి ఆకులు వేసుకోరా.
Ten minutes later.
వారిని ఇది ఇంక దిగేలా లేడు కానీ రంగంలోకి దిగాలి. రేయ్ దిగరా. ఇంకా పండగని చెప్పి పిల్లలు పెద్దలు చెట్ల మీదే ఉంటే మేమేం తినాలి? ఆకలితో నకనకలాడుతున్నాం.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అవును, ఈడేంటి కత్తించుకుని ఎలా వెళ్తున్నాడు? ఒరేయ్, నువ్వు మా చెట్లో ఉండాల్సినాడురా.
ఎక్కడికి వెళ్తున్నాను అనుకున్నారా? అరిటాకు కోయడానికి. కోతి నుంచి తప్పించుకున్న హీరో అనిరుద్ధ్ గారు అరిటాకు వస్తున్నారు. మా తమ్ముడు కోసిన మామిడాకులతో తోరణం ఎలా కట్టాలో నేర్చుకుంటున్నాను. చాలా ఈజీగా ఉంటుంది అండ్ డెకరేటివ్గా కూడా ఉంటుంది. ముందుగా ఒక ఆకు తీసుకుని తొడిమ దగ్గర మూడు వేళ్ళు పెట్టి తొడిమను మూడు వేళ్ల పై నుంచి గుచ్చండి. వీడియోలో చెప్పిన విధంగా చేయండి. తొడిమ కనిపించకుండా మీ దగ్గర ఉన్న ఏదో ఒక పువ్వుని గుచ్చండి. ఇలా ఇరవై నుంచి ముప్పై ఆకులు తయారు చేసుకుని దారానికి గుచ్చండి. మా అమ్మగారు నేర్పిన తోరణం బాగుంది కదా, మా నాన్నగారు నేర్పించింది అయితే అస్సలు రాలేదు. మీకు గనక ఈ తోరణం ఎలా చేయ చేయడం వస్తే కామెంట్ బాక్స్లో చెప్తారు కదా. దానికి ఈజీగా ఉన్నా నాకు మాత్రం కష్టమే అని అనిపించింది. అమ్మయ్యా, తోరణాలు పనైంది. ఇంకా పాలవెల్లి పని చూద్దామా తమ్ముడు? అలాగే అన్నయ్య, పాలవెల్లి రెడీ చేయడానికి చెక్కలు మేకులు అన్నీ రెడీగా ఉన్నాయి.
నాన్నగారు చేస్తుంటే ఇంత ఈజీనా, సింపుల్ అనుకున్నా. కానీ నేను కొట్టినప్పుడు తెలిసింది మేకు కుదురుండట్లా, అటువైపు పక్కకి ఇటువైపు పక్కకి వెళ్ళిపోతుంది. అచ్చన్న అలానే నాన్నగారు చెప్పారు, మేకు తలపైనే కొట్టాలని, అచ్చం అమ్మ ముట్టుకాయలేసినట్టు మేకు తలపైనే కొట్టాలని. అప్పుడు తెలిసింది కష్టం అంటే ఏంటో. ఫైనల్గా పాలవెల్లి రెడీ. పాలవెల్లి చేసినట్టే వినాయకుడిని కూడా మేమే చేయాలి అని అనుకున్నాము. కానీ ఇంటి నిండా మట్టి, ఒంటి నిండా మట్టి, చేతుల నిండా మట్టి తప్ప బొమ్మ మాత్రం సరిగ్గా రాలేదు. అందుకే గుడిలో వినాయకుడిని ఇవ్వడానికి అమ్మమ్మ చేస్తుందంటే చూడ్డానికి వెళ్ళాం. నెక్స్ట్ ఇయర్ మాత్రం గణపతిని మా చేతులతో మేమే తయారు చేస్తాం. వినాయక ప్లీజ్ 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 మాకు హెల్ప్ చేస్తావు కదూ?
అలాగే నాయనా, తదాస్తు.